ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వీరు ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. అసలు ఆ శుభవార్త ఏమిటి? అలాగే ఒక వ్యక్తి వీరిని బాగా నష్టపెట్టాలని చూస్తున్నాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎప్పట్లోగా వీరిని ఇలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది? అలాగే మీరు తీసుకోవాల్సిన తగిన జాగ్రత్తలు ఏమిటి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చూసుకున్నట్లయితే కనుక మకర రాశి అనేది ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి మకర రాశి వారు చూసుకున్నట్లయితే గనక ప్రత్యేకంగా ఎప్పుడూ కూడా జనాల్లో యూనిక్గా ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఏ కష్టాన్నైనా, నష్టాన్నైనా, ఇబ్బందినైనా కూడా ఈజీగా తీసుకోగలిగినటువంటి వ్యక్తులు. అలాగే ఎంత కష్టం వచ్చినా కూడా ఆ యొక్క సమస్యకి ప్రత్యేకంగా వీరు నిలబడాలనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారై ఉంటారు. అలాగే వీరు ఎవరినైనా దేన్నైనా నమ్మితే కనుక దాన్ని వదిలిపెట్టుకునే ఆలోచన ఎప్పుడూ కూడా వీరికి ఉండదు. ఏదైనా కానీ ప్రత్యేకంగా సాధించాలనేటువంటిది వీరికి ఎప్పుడూ ఉంటుంది. వీరి యొక్క దరిద్రం ఏ విధంగా ఉన్నా అదృష్టం మాత్రం వీటికి మూడో తలుపు ఎప్పుడు తెరుస్తూనే ఉంటుంది. వీరికి రావాల్సింది అనేది అంటే వీరి ఖర్చులు ఎంత అవుతూ ఉన్నా సరే రావాల్సిన మార్గంలో ఏదో ఒక రూపమైనటువంటి పరిస్థితుల్లోంచి వీరికి రావాల్సింది ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే కనుక వీరు ఎప్పుడూ కూడా మనస్తత్వంలో కానీ, చేసే బయట పనులలో కానీ వీరు ఏదైనా మనసులో ఒకటే ఉంచుకొని దాని ప్రకారంగా ఖచ్చితంగా నిలబడి పనిచేసేటువంటి మనస్తత్వం కలిగిన వారు. వీరు ఎక్కడికి వెళ్ళినా నలుగురిలో ఉన్నా 100 మందిలో ఉన్నా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సాధించాలి, నలుగురిలో మనకంటూ గౌరవం ఉండాలి, ఒక హుందా ఉండాలి అని కోరుకునేటువంటి వ్యక్తులు. ఏదైనా కానీ టార్గెట్ చాలా ఎక్కువగా పెట్టుకుంటారు. కొడితే సింహాన్నే కొట్టాలి అనేటువంటి టాలెంట్ వీరి దగ్గర, వీరి యొక్క ఆలోచన అలా ఉన్నప్పటికీ కూడా వీరికి పరిస్థితులు అనేవి ఎప్పుడూ అనుకూలించవు. ఏదో ఒక రకంగా సమస్య పడుతూ, ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు పడుతూ వీరు అనుకున్న దాంట్లో ఏదో ఒక రకంగా రాణించగలిగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరు నమ్ముకున్న వారిని, అలాగే వీరికి ఉన్నటువంటి కొన్ని బంధాలని వీరు ఎప్పుడు కూడా వదిలిపెట్టుకోవడానికి, విడుచుకోవడానికి ముందుండే వ్యక్తులు కాదు. దేనికోసమైనా నిలబడి వారి కోసం ఎంత కష్టమైనా చేస్తూ జాగ్రత్త చేయాలి, మనకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పోగొట్టుకోకూడదు అనేటువంటి మనస్తత్వం అనేది వీరి దగ్గర ఫస్ట్ నుంచి కూడా ఉంటుంది. అయితే చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క జూన్ 2వ తేదీ జులై 2వ తేదీ బుధవారం నాడు వీరికి ప్రత్యేకంగా కొన్ని శుభవార్తలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వాటిల్లో ప్రధానంగా మొదట చూసుకున్నట్లయితే కనుక మీకు ఇన్ని రోజుల నుంచి ధనం ఇవ్వని వ్యక్తులు, మీకు ఎప్పుడు ధనము కోసం పెండింగ్లు పెడుతున్న వ్యక్తులు, అలాగే మీరు ఎవరి దగ్గరైనా రుణం కోసం ప్రయత్నం చేస్తూ వారు ఇస్తాము, అదిగో ఇస్తాము, ఇదిగో ఇస్తాము అని చెప్పి మిమ్మల్ని తిప్పించుకుంటూ కొన్ని రోజుల నుంచి ఇబ్బంది పెట్టిన వారు ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా మీకు ఈరోజు సాయం చేసే విషయంలో మాత్రము ముందుకు వస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఎన్ని రోజుల నుంచి ప్రమోషన్స్లో కానీ రావాల్సినటువంటి గుర్తింపు కానీ రాని వారికి తప్పకుండా ఈరోజు మంచి గుర్తింపు వస్తుంది. అలాగే మీ ఇంటిలో ముడిపడినటువంటి కొన్ని శుభకార్యాలు, ఆగిపోయినటువంటి కొన్ని పనులు, మీరు చేయాల్సినటువంటి కొన్ని కార్యాలు కూడా ఈరోజు కొంచెం ముందుకు కదిలే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి ప్రధానమైనటువంటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి కూడా వీరిని పూర్తిగా నష్టపెట్టాలని చూస్తున్నాడు. అంటే మకర రాశి వారు ఎప్పుడైనా సరే యువతరి వారు ఒక సమస్య అని వస్తే వారికి నిజంగా వాళ్ళ సమస్యలు ఉన్నారో లేదో కూడా వీళ్ళు ఎప్పుడూ చెక్ చేసుకోరు. సరే, ముందు మన కోసం మన సాయం ఆశించి వచ్చాడు కాబట్టి తనకి ముందు ఏదైనా కానీ హెల్ప్ చేసి పంపిద్దాం అనేటువంటి మనస్తత్వం అనేది వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మకర రాశి వారు ఇప్పటికీ చాలా కోల్పోయినప్పటికీ కూడా వీరి మనసులో ఎప్పుడూ కూడా ఇంకొక అవకాశం చూద్దాం, ఇంకొక ప్రయత్నం చేద్దాం, ఇంకొక ప్రయత్నం చేద్దాము, పోనీ దానిదేముంది అని వీరు కరుణగా ఆలోచిస్తూ ముందుకెళ్తుంటారు. కానీ ఈరోజు వచ్చేటువంటి ఈ వ్యక్తి మాత్రము తప్పకుండా మిమ్మల్ని ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసే విధంగానే ఉంటుంది తన యొక్క ఆలోచన. వీరికి నిజంగా కష్టము, సమస్య అని వచ్చినప్పటికీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగానే వీరు చూస్తున్నారు. అలాగే మీతో మంచిగా మాట్లాడుతూ పక్కకు వెళ్ళి మీ గురించి చెడు విషయాలు, చెడు చాడీలు చెప్తూ ఉన్నారు ఇతరులకి. దానివల్ల ఇప్పుడు ఈ వ్యక్తి వస్తే కనుక మీరు తప్పకుండా మీ దగ్గర ఏదైనా ఉంటే ఒక 5,000 4,000 సాయం చేసి మీకు ఏదన్నా ఇవ్వాలి అనుకుంటే కనుక మీరు ఇస్తే మంచిదే. కానీ వారికి అపురూపంగా ఇచ్చి తర్వాత మీరు తిప్పలు పడుతూ, ఇబ్బంది పడుతూ బాధపడ్డారంటే మాత్రము అది మీ మిస్టేక్ అవుతుంది. ఈ వ్యక్తి కూడా ఈరోజు జరిగేటువంటి పరిచయం కాదు. ఇంతకు ముందున్నటువంటి పరిచయస్తులు మీ కొలీగ్ కావచ్చు, మీకు అయిన వాళ్ళు కావచ్చు, మీ అన్నదమ్ములు కావచ్చు, మీ దాయాదులు కూడా కావచ్చు, మీ స్నేహితులు కూడా కావచ్చు. ఎలాంటి వ్యక్తినైనా సరే ఈరోజు నమ్మే ముందు ఆచితూచి అడుగు వేస్తూ, నిదానపడుతూ, ఓర్పుగా ఆలోచించి మీరు అడుగు వేస్తే గనక మీకు తిరుగుండదు. మీకు ఎటువంటి మీ యొక్క ఇమేజ్కి మీకున్నటువంటి దీనికి ఎటువంటి డ్యామేజ్ ఉండదు. అలాగే వారికి మీరు సాయం చేసిన వాళ్ళ దృష్టిలో మీరు ఒక శత్రువుగా కాకుండా కొంచెం మిత్రువుగా కూడా మిగులుతారు. కాకపోతే చేసే సాయం అనేది మీకు ఇబ్బంది కలిగించకూడదు. కాబట్టి ఏంటంటే మీరు ఈరోజు చేసే దాంట్లో ఆచితూచి అడుగులు ముందుకు వేస్తూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ రోజున మీకు కుటుంబ పరంగా, ధనపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా ఉన్న వారికైనా సరే ఈరోజు చాలా బాగుంది. కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, వ్యాపారంలో ఉన్నవారికి ఈరోజు కొంచెం ఎదురు దెబ్బలు తగులుతాయి. అలాగే మీకు రావాల్సిన ధనం మాత్రం ఈరోజు కొంత తిరిగి వస్తుంది. క్రితంలో మొండిగా ఉన్నటువంటి బాకీలు కూడా మీకు ఈ రోజున కొంచెం ముందుకు కదులుతాయి. ఇది మాత్రం మీకు మంచి వార్తలుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఓవరాల్గా ఈరోజు మీకు చాలా తటస్థంగా ఉందని చెప్పాలి. దేంట్లో అయినా కానీ జాగ్రత్తగా ముందుకు వెళ్తే మాత్రము విజయం అనేది మాత్రం మిమ్మల్ని వరిస్తుంది. కాబట్టి ఏది చేసినా కానీ 1కి 4 సార్లు ముందు వెనక ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే గనక ఈరోజు మీకు తిరుగుండదు. కాబట్టి మేము చెప్పిన వీడియో అనేది మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ని, అలాగే మీకు జరిగినటువంటి మేము చెప్పిన వీడియోలో మీకు జరిగినటువంటి పరిస్థితి మాకు ఇలా జరిగిందని సంతోషంగా తెలిసినట్లయితే కనుక మాకు ఇలా జరిగిందని నిర్మోహమాటంగా కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై ఓం నమ శివాయ, జై దుర్గాదేవి, ఓం శ్రీ.